హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు పెసర సున్నుండలు, మినప సున్నుండలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇవి చాలా హెల్దీ రెసిపీలు. ఇవి పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు చాలా ఈజీగా చాలా ఓపికగా చేసేవాళ్ళు. ఇవి రెండు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ పై మందపాటి గిన్నె పెట్టుకుని ఒక కప్పు మినుములు వేసుకోవాలి. ఈ మినుముల్ని సన్న సెగ మీద చక్కగా వేయించుకోవాలి. వీటిని దగ్గరే ఉండి ఓపికగా కలుపుతూ వేయించామంటే పది నిమిషాలకి ఇవి చక్కగా వేగాయి. వీటిని ప్లేట్లో వేసేసుకుందాం. దీనిలోనే ఒక కప్పు మినపగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ వేయించుకునే ప్రాసెస్ అంతా దగ్గరుండి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంది. మాడిపోయాయంటే ఈ సున్నుండలు రుచిగా ఉండవు, టేస్టే మారిపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. వీటిని కూడా అలాగే కలుపుతూ వేయించుకోవాలి. మినుములు వేగేంత టైం అయితే పట్టదు, కానీ చాలా త్వరగానే ఇవి వేగిపోతాయి.
గతంలో మన అమ్మమ్మలు నానమ్మలు కట్టెల పొయ్యి మీద చేసిన చాలా ఓపికగా ఇలాంటి వంటలన్నీ చేసేవాళ్ళు. మనకు అలాంటి ఇబ్బంది లేదు, చాలా సౌకర్యాలు వచ్చాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇవి కూడా వేగాయి. వీటిని కూడా తీసి ప్లేట్లో వేసుకుందాం. మళ్ళీ అదే పాన్ స్టవ్ మీద పెట్టుకుని చిన్న గ్లాసుడు బియ్యం వేసుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేయడం వల్ల తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఈ బియ్యం కూడా క్రిస్పీగా వచ్చేలా వేయించుకోవాలి. ఇవైతే వేగాయి. స్టవ్ ఆపేద్దాం. చూసారు కదా, చక్కగా వేగాయి. వీటిని మినపగుళ్ళలో వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవైతే పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో వేసుకుందాం. ముందుగా మినుములను వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పట్టుకోవాలి. దీన్నంతా ఈ పళ్ళెంలో వేసేసుకుందాం. దీన్ని కొంచెం చెరుక్కోవాలి. ఇలా వచ్చిన ఈ పొట్టుని తీసేయాలి. ఈ పొట్టు తీసేసామంటే సున్నుండల కలర్ చాలా బాగుంటుంది. సగం పొట్టు అయితే వచ్చేసింది, మొత్తం తీయాల్సిన అవసరం లేదు. దీన్ని మళ్ళీ మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం.
ఈ విధంగా పట్టుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జార్లోనే మినపగుళ్ళు బియ్యం వేయించి పెట్టాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. దీనిలో రెండు మూడు యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు మినుములు, ఒక కప్పు మినపగుళ్ళు వేసుకున్నాం కదా, రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార పొడిని ఈ మినపసున్నిలో వేసేసుకోవాలి. పంచదార ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో వేడి వేడి నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసి వేసుకోవాలి. వేడి నెయ్యి వేసాం కదా, చెయ్యి కాలుతుంది. ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. స్పూన్ తీసేసి చేత్తో బాగా కలుపుకోవాలి. నెయ్యి వేడి చేసి వేయటం వలన స్మెల్ అనేది చాలా బాగుంటుంది. పంచదార కూడా మెల్ట్ అవుతుంది. నేను వేసిన నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఉండలు చేసేసుకుందాం. బాగా ప్రెస్ చేస్తూ నొక్కుకోవాలి. అంతే అండి, సున్నుండ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి. మినపసున్ని ఉండలు రెడీ అయ్యాయి. ఒక కప్పు పెసలు వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. మంట హైలో పెట్టామంటే పైన మాడిపోతాయి, లోపలైతే వేగవు. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారుతుంది.
ఇవైతే పూర్తిగా వేగాయి. ఇవి వేగడానికి నాకు దాదాపు పది నిమిషాలు పట్టింది. వీటిని ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుందాం. దీనిలోనే ఒక కప్పు మినపగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. వీటిని కూడా అలాగే కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కూడా వేగాయి. వీటిని కూడా తీసి ప్లేట్లో వేసుకుందాం. ఈ పెసలు మినపగుళ్ళు చల్లారాయి. వీటిని మిక్సీ పట్టుకుందాం. చల్లారిన పెసలను ముందుగా మిక్సీ పట్టు ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఈ పళ్ళెంలో వేసేసుకోవాలి. మినపగుళ్ళు కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఈ పెసరపిండిలో వేసేసుకోవాలి. దీనిలోనే కప్పున్నర పంచదార వేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఒక మూడు యాలకులు వేసుకోవాలి. దీనిని కూడా మిక్సీ పట్టాలి. ఈ పంచదార పొడిని కూడా వేసేసుకోవాలి. ఈ పంచదార ఈ పిండిలు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలో వేడి వేడి నెయ్యి వేసుకోవాలి. కలుపుకుంటూ ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా సరిపోయినంత నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. వీటిని ఉండలు చుట్టుకోవటమే. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకున్నామంటే పెసర సున్నుండలు రెడీ అయిపోయినట్టే. ఇలాగే అన్ని చుట్టుకోవాలి. పెసలతో సున్నుండలు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.